నా ప్రార్థనలయందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు. రెండు తిమోతి ఒకటి మూడు నుండి ఐదు. అపొస్తలు పౌలు గారు తిమోతిని జ్ఞాపకము చేసుకొనెను. సాధారణంగా మనం కొన్ని విషయాలు జ్ఞాపకము చేసుకుంటాము. అవి మంచి విషయాలు కావచ్చు, చెడ్డ విషయాలు కావచ్చు. అయితే పౌలు గారు తిమోతిని ఎందుకు జ్ఞాపకము చేసుకొన్నారు అని చూసినట్లయితే తిమోతి యౌవనస్థుడై ఉండి తన యౌవన జీవితంలో దేవుని యందు భయము కలిగినవాడు. ఆయన కుటుంబము గూర్చి పరిశీలిస్తే తల్లి పేరు యునీకే, యూదురాలు, తండ్రి గ్రీసు దేశస్థుడు. యూదులు చాలా భక్తి గలవారు, రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తారు. దైవ భయం వారిలో ఉంటుంది. తండ్రిని గూర్చి వ్రాయబడలేదు గాని తల్లి మాత్రం చాలా యోగ్యురాలు. తిమోతిని గూర్చి బైబిల్ చక్కగా చెబుతుంది. అతడు లుస్త్రలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. మేము మంచివారము అని మనం చెప్పుకోవడం కాదుగాని ఇతరులు మనలను గూర్చి చెప్పుకోవాలి. వారు ఎవరైనా కావచ్చు, తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు. మంచి పేరు అనగా మంచి సాక్ష్యం. ఉదాహరణకు కొంతమందికి మంచి పేరు ఉంటుంది గాని ఆ పేరుకు తగిన జీవితం ఉండదు. చాలామంది వారి ముసలితనమందు మంచి పేరుకు ప్రయాసపడతారు, కానీ యౌవనంలో కూడా మంచి పేరు ఉండాలి అని బైబిల్ సెలవిస్తుంది. నీ యౌవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఒకటి తిమోతి నాలుగు పదకొండు నుండి పన్నెండు. తిమోతిలో ఉన్న మాదిరికరమైన లక్షణాలు. ఒకటి. తిమోతి కన్నీరు కార్చువాడు. రెండు తిమోతి ఒకటి మూడు నుండి ఐదులో నీ కన్నీళ్లను తలచుకుని అని పౌలు వ్రాస్తున్నాడు. తిమోతి బట్టలు, గృహం, తిండి కొరకు కన్నీళ్లు కార్చలేదుగాని పౌలుగారు చెరసాలలో ఉండడం చూచి ఏడ్చాడు. తిమోతి కన్నీటితో ప్రార్థన చేశాడు. కన్నీళ్లు రావాలంటే మెత్తని హృదయం ఉండాలి. బైబిల్లో దావీదుగారు అంటారు, విరిగి నలిగిన మనస్సే దేవునికిష్టమైన బలి. God wants a broken heart. దేవుని సన్నిధిలో మనం విరిగిపోవాలి. సుంకరి పాపినైన నన్ను కరుణించుమని ప్రార్థన చేశాడు. కొంతమంది పరీక్ష కొరకు, ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తారు. నిజంగా నీలో సుంకరి ప్రార్థన ఉందా? పాపాలను క్షమించుమని వేడుకొనుచున్నావా? దేవుని సన్నిధిలోనికి వచ్చిన నీవు పశ్చాత్తాపపడాలి, అంగలార్చాలి అని బైబిల్ చెబుతుంది. కీర్తన యాభై ఆరు నుండి ఎనిమిదిలో నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. నీ కన్నీళ్లు ఆయన బుడ్డిలో ఉన్నాయా? మన ప్రభువు ఎంత గొప్పవాడు అంటే ప్రార్థనకు జవాబిచ్చేవాడు. ఉదా, అన్నామణి స్కాట్లాండ్ దేశంలో పుట్టింది. తండ్రికి ఏడుగురు పిల్లలు, వారందరూ ఆడపిల్లలే. అందులో పెద్ద కుమార్తె అన్నామణి. ఆమెకు కోపం ఎక్కువ. స్కూల్కు చదువుకు పంపితే మొదట రోజునే టీచర్ను కొట్టింది. ఆమె తండ్రి చదువు వద్దు అని పనిలో పెడితే ఇంటి యజమానిని కొట్టింది. కాని ఆ యజమానురాలు ప్రభువును నమ్ముకొనిన స్త్రీ గనుక అన్నామణిని ఏమీ అనక ఆమెను ప్రేమించుట వలన అన్నమణి దేవుని ప్రేమ ఇది అని తెలుసుకొని ప్రభువు కొరకు జీవించింది. తన కోపమే తన శత్రువు అని సుమతీ శతకంలో ఉన్నట్టుగా ఒక వ్యక్తి తన డబుల్ కాట్ మంచాన్ని తగులబెట్టాడు.
చివరికి రెండు చేపలను కొనుక్కొన్నాడు. బైబిల్లో కోపపడుడి గాని పాపం చేయకుడి అని వ్రాయబడింది. దానియేలు ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా చూస్తాము. బిల్లీ గ్రహం గారు ఇలా అన్నారు, పాపం ప్రార్థన చేయకుండా చేస్తుంది గాని ప్రార్థన పాపం చేయకుండా చేస్తుంది. రెండు. తిమోతి ప్రియమైన కుమారుడు. ప్రియకుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయునది రెండు తిమోతి ఒకటి ఒకటి. ప్రియము అంటే ఇష్టం అని అర్థం. మనం గమనించినట్లయితే పౌలుగారు తిమోతికి ఆత్మీయ తండ్రి. తిమోతిని పౌలుగారు నా కుమారుడా అని సంబోధించెను. మనలో కూడా కుమారత్వం ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడింది, తన్ను ఎందరంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి, దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. యోహా ఒకటి పన్నెండు. నీ జీవితములో కుమారత్వం ఉందా? దేవుని కుమారుడుగా, కుమార్తెగా పిలువబడుతున్నావా? పక్షవాయువు కలిగిన వానిని చూసి యేసు ప్రభువు వారు కుమారుడా, నీ పాపములు క్షమింపబడియున్నవి అని అన్నారు. అలాగునే పన్నెండు సం రాల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న స్త్రీని చూచి కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని ప్రభువు ఆమెతో అనెను. ఉదా, ఒక ప్రాంతంలో ఒక జమీందారుకు పిల్లలు లేకపోవుట చేత ఒక కాళ్ళు లేనివాడిని పెంచారు. వ్యవసాయ పనుల వ్యవహారాలలో సహాయంగా ఉండేవాడు. అతడిని పెళ్లి చేశారు. అయితే కొంతకాలమైన తర్వాత జమీందారు, అతని భార్య చనిపోయారు. దాని తెలుసుకున్న బంధువులు ఆస్తి కొరకు కోర్టుకి వెళ్లారు. పెంచుకొన్న వ్యక్తికి అడాప్షన్ సర్టిఫికెట్ లేకపోవుట వలన అతడు జమీందార్ గారు నన్ను పెంచారని చెప్పినా వారు వినలేదు. ఆ ఆస్తి మీద అతడికి అధికారం ఇవ్వలేదు. మనం ప్రభువును పరలోకమందున్న నా తండ్రి అని పిలుస్తాము. కాని దేవుడు నిజంగా నీ తండ్రిగా ఉన్నాడా? క్రైస్తవులలో చాలామంది మందిరములో దేవదూతలుగా, ఇంటికి వెళ్ళిన తరువాత దెయ్యాలుగా ఉంటారు. మూడు. తిమోతి నిష్కపటమైన విశ్వాసము కలవాడు. రెండు తిమోతి ఒకటి మూడు నుండి ఐదు వాక్యంలో మనం తిమోతిని గూర్చి వ్రాయబడిన మరో ఆధ్యాత్మిక విషయానికి ప్రస్తావించబడింది. నీ ముందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని. తిమోతి నిష్కపటమైన విశ్వాసము కలవాడు. యవ్వన కాలంలో ఉన్న తిమోతిలో ఇది ఎంత శ్రేష్టమైన అనుభవం. నిష్కపటమైన వాటిలో ఉదాహరణకు పావురాన్ని తీసుకుంటే ఆ పక్షిలో కపటం లేదు, అనగా చేదు లేదు. ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అని బైబిల్లో వ్రాయబడింది. తిమోతిలో ఉన్న విశ్వాసము ఎవరి నుండి వచ్చింది? ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యూనీకేలోను వసించెను. అది నీయందు సహా వసించుచున్నది. రెండు తిమోతి ఒకటి ఐదు. అవ్వ అనగా అమ్మమ్మ. సాధారణంగా చెప్పాలంటే అమ్మమ్మ లేదా నాన్నమ్మ చూపించే గారం వలన పిల్లలు పాడవుతారు. వారికి ముఖ్యంగా భక్తిని నేర్పాలి. నేటి తల్లిదండ్రులు పిల్లలకు సరియైన మాదిరి చూపించలేని పరిస్థితిలో ఉన్నారు. తల్లిదండ్రుల మంచి మాదిరి వలన పిల్లలు ప్రయోజకులవుతారు. ఇంగ్లాండ్ దేశాన్ని ఉజ్జీవ జ్వాలలతో రగిలించిన జాన్ వెస్లీ గారి తల్లి సూసన్న వెస్లీ, తండ్రి చార్లెస్ వెస్లీ వారి పిల్లలను దైవభక్తిలో పెంచారు. వారికి మొత్తం పంతొమ్మిది మంది కుమారులు. తల్లిదండ్రులతో మొత్తం ఇరవై ఒకటి మంది. దేవుడే వారిని పోషించాడు. ఎందుకంటే వారి జీవితంలో ప్రార్థన పూర్వకమైన పరిస్థితుల వలన వారు ఆశీర్వదించబడ్డారు. దేవుని వాక్యం చెప్పుచున్న మాట ఏమిటంటే, మొదట నా నీతిని, నా రాజ్యమును వెదకుడి. మత్తా ఆరు ముప్పై మూడు.
చాలామంది జీవితాల్లో చిల్లు సంచిలో వేసినట్లు డబ్బులు పోతున్నాయి. దేవునికి ఇయ్యవలసిన సమయం ఇవ్వనందువలనే ఈ పరిస్థితులు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసికొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఎఫెసీ ఐదు పదిహేను. తిమోతి తన యౌవనంలో ఉన్నప్పుడు నిష్కపటమైన విశ్వాసము కలిగి సువార్త సేవలో పౌలుగారితో తిరిగాడు. రోమా పట్టణంలో పౌలుగారు ఉంటే ప్రార్థన చేశాడు. ఆసియా అంతటా తిరిగి సువార్త ప్రకటించాడు. నీ యౌవనంలో ఆయన కాడిని మోస్తే నీ వృద్ధాప్యంలో అది నిన్ను మోయును. దేవుడు పేతురుతో, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే, ప్రభువా అది నీకే తెలియను అని జవాబు ఇచ్చాడు. సీమోను, నీవు నన్ను ప్రేమించినట్లయితే నా గొట్టెలను మేపుము అని ప్రభువు పేతురుతో మాట్లాడాడు. దేవుని కొరకు మనము, నీవు ఏమి చేస్తున్నావు? యేసుక్రీస్తు ప్రభువు వారు మన కొరకు ఈ లోకానికి మానవునిగా వచ్చి తన ప్రాణం పెట్టాడు. కొంతైనా ఆయన కొరకు మనం చేయాలి. నీవు ఎప్పుడైతే చేయగలుగుతావో దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ఫ్రాన్స్ దేశంలో పారీస్ నగరంలో ఒక పెద్ద మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంకు ఇక యౌవనస్థుడు వెళ్ళాడు. అతడు అందులో ఒక క్రాస్ను చూచి అలా కన్నీరు కారుస్తూ ఉండిపోయాడు. ఇంతకు ఎందుకు అతడు కన్నీరు కారుస్తున్నాడు అంటే ఆ క్రాస్ పైన ఇలా వ్రాయబడి ఉంది, నేను నీ కొరకు నా ప్రాణమును ఇచ్చాను, నీవు నా కొరకు ఏమి ఇచ్చావు? ఆ మాట నిజంగా అతనిని కదిలించింది. ఆ తరువాత అతడు మార్పు నొంది తన ఆస్తిని అమ్మి ఆర్గనైజేషన్కు ఇచ్చాడు. ఒక మిషనరీగా సేవ చేశాడు.